వరుణుడి ఉగ్రరూపానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పలు ప్రాంతాలు అల్లకల్లోలంగా మారాయి. ఇళ్లు, పొలాలు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తెలంగాణలోని పెద్దవాగు ప్రాజెక్టుకు పడిన గండి ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంపై తీవ్ర ప్రభావం చూపింది. మొత్తం 6 గ్రామాల్లో వరద విధ్వంసం సృష్టించగా పదుల సంఖ్యలో బాధితులు నిరాశ్రయులయ్యారు. అకస్మాత్తుగా వచ్చిన వరదతో ఇంట్లో సామాన్లు కొట్టుకుపోగా కట్టుబట్టలతో మిగిలిపోయారు.
తెలంగాణలోని అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి సమీపంలో పెద్దవాగు ప్రాజెక్టుకు భారీ గండి పడటంతో ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ప్రాజెక్టు కుడివైపు గండి పడటంతో ఒక్కసారిగా వచ్చిన వరదతో ఊళ్లకు ఊళ్లు కొట్టుకుపోయాయి. ప్రాజెక్టులోని నీళ్లన్నీ దిగువ గ్రామాల్లోకి వెళ్లడంతో ప్రాజెక్టు ఖాళీ అయింది. వందలాది ఎకరాల్లో వరి నాట్లు నామరూపాల్లేకుండా పోయాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. చెట్లు వేర్లతో సహా కొట్టుకుపోయాయి. రోడ్లు భారీగా ధ్వంసమయ్యాయి. మండలంలోని కమ్మరిగూడెం, మేడేపల్లి, కోయిమాదారం, గుల్లవాయి, అల్లూరినగర్, రెడ్డిగూడెం, గొల్లగూడెం, వసంతవాడ గ్రామాలు జల దిగ్బంధమయ్యాయి. వరద నీటి తీవ్రతకు వందలాది పశువులు గల్లంతవగా వేలాది ఎకరాలు నీట మునిగాయి. ఊళ్లు వరద గుప్పెట్లో చిక్కుకోవడంతో ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రజలు చెట్లు, కొండలు, ఎత్తైన ప్రదేశాలను ఆశ్రయించారు. అధికారులు వరద గురించి అప్రమత్తం చేసినా సామాన్లు తీసుకునే సమయం లేకపోవడంతో తీవ్రంగా నష్టపోయామని మేడేపల్లి గ్రామస్తులు వాపోయారు.
పెద్దవాగు ప్రాజెక్టు మాకు తెగిపోయి మా ఊరు మొత్తం చాలా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. మొత్తం అన్ని కొట్టుకుపోయినాయి. మా పంటలు మొత్తం నష్టం అయిపోయినాయండి. నేను 10 ఎకరాలు రైతండి. 10 ఎకరాలు వరేసాను. మొత్తం అంతా కొట్టుకుపోయిందండి. ఏమి లేక ఏమి కనీసం దుగాలు కూడా ఏమి లేవండి అక్కడ. మొత్తం చాలా దారుణం ఉంది. ఇటు మేడిపల్లి అండి, ఇటు మాదారం అండి, మొత్తం అన్ని గ్రామాలు కూడా చాలా నష్టపోయామండి. మమ్మల్ని ఏదో రకం చేసి మమ్మల్ని ఇల్లు అధికారులు ఆదుకుని మనం చేయాలని కోరుకుంటున్నామండి. ఎకరానికి 10,000 కవులు ఉంటుందండి. ప్లస్ దుక్కులని అవన్నీ మొత్తం మీద ఎకరానికి 30,000 లాస్ అండి.
మేము 10 ఎకరాలు చేస్తున్నాం సార్ ఊరు వ్యవసాయం. మెరక కూడా చేస్తున్నాం సార్. మొత్తం ఇసుక మేట్లు వేసేసాను, చాలా ఇబ్బంది అయిపోతుంది. నిన్న 9ంటికి పట్టింది సార్ ఫ్లడ్. ఈ రోజుకి మంచినీళ్ళు లేవు, ఫుడ్ ఏమీ లేదు సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మా వస్తువులు అన్నీ పోయినాయండి. డబుల్ కాటు మంచాలు, మామూలు మంచాలు, బియ్యం తింటాక అసలు ఏమీ లేవండి. అసలు కట్టుబట్టల మీద మేము బయటకు వచ్చామండి. అసలు ఏమీ లేవు.
ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పెద్దవాగు బాధితులకు భరోసా కల్పించారు. వరద సహాయక కేంద్రాలకు రావాలంటూ బాధితులకు కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, ఐటీడీఏ పీఓ సూర్యతేజతో కలిసి ముంపు గ్రామాల్లో ఆమె పర్యటించారు. పెద్దవాగు ప్రాజెక్టు కట్ట తెగిపోయి కొట్టుకుపోయిన గ్రామాలను పరిశీలించారు. అల్లూరి నగర్ వాసులను పరామర్శించి భరోసా నింపారు. గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులను అత్యవసరంగా వరద సహాయ కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. వరద సహాయక కేంద్రాల్లో బాధితులకు భోజన, వసతి సదుపాయాలు కల్పించామన్నారు. వరద తగ్గే వరకు అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి సహాయ చర్యలు చేపట్టాలని సూచించారు. వరద ప్రభావిత గ్రామాల్లో పర్యటించిన పోలవరం ఎమ్మెల్యే బాలరాజు బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. తక్షణం సహాయం అందించి తుపాను ప్రభావం తగ్గాక నష్టం వివరాలను సర్వే చేయించి తెలుసుకుంటామన్నారు.
ఇక్కడ ఏదైతే నష్టం ఉందో ఆ నష్టాన్ని తప్పకుండా ప్రభుత్వం ద్వారా మేము ఇచ్చే ఏర్పాట్లు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం. అలాగే మీ ఏదైతే నిర్వాసితులు ఉన్నారో మీరు అందరూ కూడా ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దని మేము వారికి చెప్పడం జరుగుతుంది. అలాగే నిన్న నుంచి ఇంకొక 2 రోజుల్లో తుఫాను ఉందంట. ఈ తుఫానుకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి ఇక్కడ భోజన ఏర్పాటు కానీ, అలాగే వీరు ఉండడానికి సదుపాయం కానీ, అలాగే మంచినీరు కానీ ఇప్పుడు ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేస్తున్నాం.
జంగారెడ్డిగూడెం మండలం కొంగువారిగూడెంలో ఎర్రకాలువ ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. 4 గేట్లు ఎత్తి 17,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయడంతో పరివాహక ప్రాంతాలు జలమయమయ్యాయి. జంగారెడ్డిగూడెం మండలంలోని లక్కవరం, పంగిడిగూడెం, పేరంపేట గ్రామాల్లోని 1,500 ఎకరాలు నీట మునగడంతో రైతులు లబోదిబోమంటున్నారు. తణుకు మండలం దువ్వ గ్రామం వద్ద వయ్యేరు కాలువ ఉధృతికి సుమారు 60 ఇళ్లు, పంట పొలాలు నీట మునిగాయి. నివాసితులు గట్టుపైకి చేరుకున్నారు. ముంపు ప్రాంతాలను తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అధికారులతో కలిసి పరిశీలించి బాధితులను పరామర్శించారు. ఎగువన కురుస్తున్న వర్షాలకు పోలవరం ప్రాజెక్టు వద్ద గోదావరికి వరద పోటెత్తింది. ప్రాజెక్టు వద్ద క్రమేపీ నీటి మట్టం పెరుగుతోంది. 3.5 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.